Hello everyone, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను కూడా బాగున్నానండి. లాస్ట్ వీక్ అంతా నార్మల్ దోసాస్ ఇడ్లీ తిన్నాము. అందుకే ఈ వీక్ కొంచెం హెల్దీ టచ్ ఇద్దాం అనుకునేసి millet dosa ట్రై చేస్తున్నాను. దీనికోసం నేను ఒక గ్లాస్ జొన్నలు, ఒక గ్లాస్ రాగులు ఏం డస్ట్ ఏం లేకుండా చెరేసుకునేసి వేసుకున్నా. ఆ తర్వాత ఒక గ్లాసు నూకలు తీసుకున్నాను, బియ్యం నూకలు కానీ మామూలు బియ్యం కానీ. ఒక గ్లాసు ఉప్పిడి బియ్యం వేసుకున్నాను. నెక్స్ట్ ఒక గ్లాస్ మినపప్పు వేసుకున్నాను. ఇవంతా బాగా కలిపేసి ఒక స్పూన్ దాకా మెంతులు కూడా వేసుకుంటున్నాను, బాగా క్రిస్పీగా వస్తాయి. తర్వాత వీటిని అన్నిటిని కలిపి బాగా త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకునేసేయాలి. బ్లాక్ కలర్లో వస్తుంది రాగులు కదా, కొంచెం డస్ట్ ఎక్కువే వస్తుంది. తర్వాత దీన్ని మనం ఫోర్ టు ఫైవ్ అవర్స్ బాగా సోక్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ దీన్ని గ్రైండ్ చేసుకునేసేయాలి. మిల్క్ పంపించుకోవచ్చు, లేదా ఇంట్లో గ్రైండర్ ఉంటే గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసిన పిండిని మనము ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసినామంటే మార్నింగ్కి బాగా పులిసి బాగా ఫ్లఫీ ఫ్లఫీ అవుతుంది. ఇందులోంచి మనకు అవసరమైనంత పిండి పక్కన తీసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకునేస్తే ఫోర్ టు ఫైవ్ డేస్ మనం వాడుకోవచ్చు. నెక్స్ట్ పక్కన తీసిన పిండిలో కొంచెం సాల్ట్ అండ్ వాటర్ యాడ్ చేసుకునేస్తే మనకు దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ దీనికి ఒక మంచి సాలన్ చూపిస్తున్నాను నేను, షెర్వా. ఈ షెర్వా భలే సింపుల్ ప్రాసెస్. ఎలా ఉంటుందంటే నాన్ వెజ్ కర్రీ లాగా ఉంటుంది. నాన్ వెజ్ లేకుండా నాన్ వెజ్ షెర్వా చేయాలంటే ఈ ప్రాసెస్ అయితే ఫాలో అయిపోండి. దీనికోసం నేను ఎండు కొబ్బరి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా చిన్న ముక్కలు తీసి తీసుకున్నాను. నెక్స్ట్ గసగసాలు కొన్ని ఒక స్పూన్ దాకా, నెక్స్ట్ సోంపు ఒక కాల్ స్పూన్ దాకా వేసుకున్నాను. ఒక యాలుక్కాయ వేసుకునేసి గ్రైండ్ చేసుకునేసాను. ఆ తర్వాత ఎర్రగడ్డలు వేసుకుంటున్నాను. ఎర్రగడ్డలు మనకి ఎంత షెర్వా కావాలో దాన్ని బట్టి క్వాంటిటీ వేసుకోవాలి. నాకైతే ఇప్పుడు రెండు ఎర్రగడ్డలు వేసుకుంటే సరిపోతుంది అనిపించి రెండు వేసుకుంటున్నా. ఆ తర్వాత ఎన్ని ఎర్రగడ్డలు వేసామో అంతే క్వాంటిటీలో టొమాటోస్ కూడా వేసుకోవాలి. అంటే ఇక్కడ నేను టూ టొమాటోస్ రఫ్గా చాప్ చేసుకుని వేసుకున్నా. వీటిని అన్నిటినీ కలిపి ఒకసారి మెత్తగా మనం పేస్ట్ చేసుకునేసేయాలి. చూసారా, గ్రైండ్ చేసినాక మనకు పేస్ట్ ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది. ఇంకా సింపుల్ అనమాట. జస్ట్ మనం ఆయిల్ కొద్దిగా నాన్ కడాయి నాన్ స్టిక్ కడాయిలో తీసుకోవాలి. ఆయిల్ వచ్చి త్రీ టేబుల్ స్పూన్స్ దాకా తీసుకున్నాను. నెక్స్ట్ ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక లవంగం వేసుకున్నా. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసిన పేస్ట్ని అంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. ఈ మసాలాని బాగా పచ్చిదనం పోయే వరకు సాటే చేసుకునేసేయాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అనుకోండి. తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్, మనం తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడరు, ఇంకా ధనియాల పొడి కొద్దిగా, ఇంకా పసుపు పొడి కూడా కొద్దిగా వేసుకునేసి ఈ అన్ని మసాలాలతో కలిపి బాగా దీన్ని ఫ్రై చేసుకునేసేయాలి. కొంచెం సేపు కవర్ చేసి పెట్టినామనుకోండి ఆయిల్ తేలుతుంది. పచ్చిదనం అంతా పోయినాక ఆయిల్ తేలుతుంది. ఇది మొత్తం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పడుతుంది. ఆ తర్వాత ఓపెన్ చేసి చూసినామంటే చూడండి ఆయిల్ తేలింది కదా. ఈ పాయింట్లో మనం తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఎంత కన్సిస్టెన్సీతో గ్రేవీ ఉండాలనుకుంటామో అంత వాటర్ యాడ్ చేసుకునేసేయాలి. ఇంకా వాటర్ యాడ్ చేసేసినాక సాల్ట్ అవి స్పైసీనెస్ అంతా మనం చెక్ చేసుకునేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. ఈలోగా నేను ఏం చేస్తానంటే పక్కన స్టవ్లోకి మార్చేసి ఇంకా ఇక్కడ నాన్ స్టిక్ తవా పెట్టుకున్నాను millets dosas రెడీ చేసుకోవడం కోసము.
పిండి బాగా ఫ్లఫీగా ఉంది కదా, బాగా ఫోమెంట్ అయింది, అందుకే చాలా పల్చటి దోసెస్ వస్తాయి. దోశను స్ప్రెడ్ చేసినాక వెంటనే ఆయిల్ వేయకుండా కొంచెం సేపు వదిలేసినాం అనుకోండి వన్ మినిట్ దాకా, అప్పుడు బాగా క్రిస్పీ అవుతాయి. ఆ తర్వాత ఆయిల్ స్ప్రింకిల్ చేసుకుంటే టూ సైడ్స్ మనం కాల్చుకునేస్తే దోశ అయితే రెడీ అయిపోతుంది. నేను దోశలు వేసే లోపే ఈ షేర్వా కూడా రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీ అయిన millet dosa ప్లస్ ఈ షేర్వా, నాన్ వెజ్ లేకుండా నాన్ వెజ్ లాంటి షేర్వా అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందండి నా వ్లాగు? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe to my channel. Thanks for watching. Bye bye.